హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాప్చర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు 6వ తారీఖు 9వ నెల 2025న Sunday Saturday offer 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 bumper offer. 16 model అండి, 16 మోడలు టీవీ అంటే కన్నా ఒక క్లారిటీ సూపర్గా ఉందండి. Condition petrol vehicle, AC system, central lock, remote. అదేవిధంగా 7 సీటర్ అండి, డాట్సన్ అంటారండి. డాట్సన్ అంటే ఒక క్లారిటీ అండి, అది కూడా పెట్రోల్ వెహికల్. మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ చాలా తక్కువ రేటు, బంపర్ ఆఫర్లతో వదులుతానండి. 16 మోడలు, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. ఎంత కాస్ట్ అంటారా? 255 అంటే 2,55,000కి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి. మరి 4కి 4 సీల్ టైర్లు కూడా ఉన్నాయి. అయినంత త్వరగా తీసుకు అంటే ఒక క్లారిటీ అండి. 16 మోడలు సూపర్గా ఉంది, 7 సీటరు, 4కి 4 సీల్ టైర్లు ఉన్నాయి, AC system, central lock, remote. అదేవిధంగా స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. 30-40 వేల రూపాయలు స్క్రీన్ టచ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? 255, 255, 2,55,000, 16 మోడల్, 7 సీటరు, పెట్రోల్ వెహికల్. అదేవిధంగా 16 మోడల్ 255, అది కూడా 2,55,000కే వదులుతానండి. అదేవిధంగా స్కోడా సుబబ్ అంటే స్కోడా అంటే ఓ లెక్కండి. ఈ ఒక్క వెహికల్ మరి డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. ఈ ఒక్క వెహికల్ 2,50,000, 250, 250, AC system, central lock, remote. Minor problem కూడా 10,000 రూపాయలు ఉంటుందండి. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. ఈ ఒక్క వెహికల్ కూడా ఇవే కనిపిస్తాము. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. 2,50,000కి స్కోడా 12 మోడల్ బండి అండి. షావర్లెట్ కంపెనీలో కూడా ఇవే కన్నాము. అదేవిధంగా i10 అంటే కన్నా ఒక క్లారిటీ అండి. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి సూపర్ కండిషన్ అండి. అదేవిధంగా 10 మోడలు స్విఫ్ట్, మరి VDI, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. 4కి 4 కలరు, ఇంటీరియర్ కానీ ఏసీ కానీ స్క్రీన్ టచ్ కానీ మరి సూపర్గా ఉంది. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, స్విఫ్ట్ VDI, మరి 2010. మరి అదేవిధంగా i10 అంటే కన్నా సోల్డ్ అవుట్. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. ఈ ఒక వెహికల్ స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. VDI అంటే 4కి 4 అలైవల్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాక్ ఉంది, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. ఎంత కాస్ట్ అంటారా? 2,25,000, 2,25,000కే ఈ ఒక్క వెహికల్ 2009. మరి ఈ ఒక్క వెహికల్ ఇస్తాను చూడండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా పెట్టాము, 15,000 ఖర్చు కూడా వస్తుంది. లైక్ చేయండి. చూడండి, సూపర్గా ఉంది కండిషను. కేవలం 2,20,000కి. అదేవిధంగా వెరిటో 12 మోడల్ అండి, సూపర్గా ఉంది. కిరాయికి కానీ మరి ఇంటికి కానీ సూపర్గా ఉంటుంది. AC system, central lock, remote. ఈ యొక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం 1,75,000, 1,75,000, 1,75,000. ఇటువంటి వెహికల్ దొరికేదైతే ఎక్కువ. మరి అదేవిధంగా టాటా సఫారీ, సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. మరి ఈ యొక్క వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? నెంబర్ చూడండి, ఈ నెంబర్కి వల్ల ఎందుకని మీరు లేట్ చేసుకుంటున్నారు? 12 మోడలు టాటా సఫారీ, నెంబర్కి ఫ్యాన్సీ నెంబరు, 1,50,000కి ఎక్కడన్నా విన్నారా, చూసారా? ఈ యొక్క వెహికల్ ఆఫర్ ఇంక మళ్ళా మరి ఇటువంటి వెహికల్ దొరకదు. 1,50,000కే వదులుతానండి. ఓమ్ని అంటే 1,75,000కి 12 మోడల్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి, యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ యొక్క వెహికల్ టాటా విస్టా కేవలం 75,000, కేవలం 75,000, 11 మోడలు. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి ఆల్ వెహికల్. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేది కూడా మీకు క్లారిటీ చెప్తున్నా. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి మన వీడియోలు చూసేవాళ్ళు ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్ వస్తుంటాయి. 1,20,000, 1,20,000 టాటా ఆర్యా, 10,000 ఖర్చు కూడా ఉంది. అదేవిధంగా జీప్ అంటే కనుక కేవలం 2,90,000కి ఇస్తానండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉంది. 4 4 కొత్త టైర్లు, AC system, central lock, remote. మరి అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. AC system, central lock, remote, 4 4 కొత్త టైర్లు, 10 మోడల్ అండి. 5 సంవత్సరాలు మరి ప్రెస్ రికార్డు కూడా ఉంది. కేవలం 2,25,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. స్క్రీన్ టచ్ ఉంది, మరి ఏసీ ఉంది, సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. 2,20,000కి. మరి స్కార్పియో బ్లాక్ కలర్ అండి, దొరికేదే తక్కువ, 2,75,000. మరి ఈ ఒక్క వెహికల్ 2,50,000కి ఇస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా వోల్స్ వేగన్ వెంటో, వెంటో అంటే ఒక క్లారిటీ అండి, ఆటోమేటిక్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత రేట్ అంటారా? 250, 250, 11 model, automatic petrol vehicle, 4 4 alloy wheels, AC system, central lock, 4 4 కొత్త టైర్లు. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, XE 500 అంటే ఒక క్లారిటీ చేయండి. ఈ ఒక్క vehicle super condition, AC system, central lock అన్నీ ఉన్నాయండి. సన్ రూఫ్ బండి, 15 మోడలు, W10 అంటారండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 8,50,000కే ఇస్తానండి. అత్యవసరమైతే ఫైనాన్స్ కూడా ఇస్తా. మరి 5 లక్షలు క్యాష్ కడితే ఫైనాన్స్ కూడా ఇస్తా. మరి వితియోస్, వితియోస్ అంటే ఒక క్లారిటీ ఏంటి, super condition, AC system, central lock, remote, 12 model అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 3,10,000 రూపాయలు చెప్పాము.
రాండి లైవ్లోకి, తక్కువ రేటుకి ఇస్తా. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. అదేవిధంగా వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ పాండిచ్చేరి రిజిస్ట్రేషను, ఇండియాలో ఎక్కడైనా తిప్పుకోవచ్చు. 9,000 ఆర్సీ, ఎన్ఓసీలు ఏముండవు. మరి ఏపీలో తిప్పచ్చు, ఎక్కడైనా తిప్పచ్చు. ఎంత కాస్ట్ అంటారా? పుష్ బటను, 6 ఎయిర్ బ్యాగ్స్, 2,90,000కే ఈ ఒక్క వెహికల్ ఇచ్చేస్తాము. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. డాట్ ఈ ఒక్క వెహికల్ చూడండి, డస్టర్ అంటారండి. డస్టర్ అంటే ఒక clarity, AC system, central lock, remote, super condition అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు, కేవలం 2,90,000కే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసేవాళ్ళు 4 4 alloy wheels, AC system, central lock. మరి అదేవిధంగా ఫోర్డ్ ఐకాన్ అంటే కన్నా పెట్రోల్ వెహికల్, కేఏ బండి, 2 సంవత్సరాలు, పేపర్లు కూడా ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? పుష్ బటన్ అండి, సూపర్గా ఉంది కండిషను. కేవలం 1,20,000, 1,20,000, 1,20,000కే ఇస్తానండి. అదేవిధంగా ఆల్ వెహికల్ కూడా చూపెట్టాము. XUV 500 5 లక్షలే ఇస్తే కూడా ఫైనాన్స్ కూడా ఇస్తానండి. W10 sun roof, అదేవిధంగా స్కార్పియో కూడా చూపించాము. లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మరి ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే కన్నా ఇక్కడ చూడండి, 2010, కల్లర్కి ఇవ్వాలండి డబ్బులు. ఎక్సలెంట్గా ఉంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, central lock, remote. ఎంత అంటారా? 1,55,000, 155 అంటే కన్నా 1,55,000, 5 సంవత్సరాలు, fresh record, AC system, central lock, remote. మరి అదే విధంగా చూడండి, ఇది ఓన్ వెహికల్. మరి ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉందండి. మరి 20,000 రూపాయలు ఖర్చు కూడా ఉంది. ఫోర్డ్ ఇండియవర్ అంటే కన్నా సినిమా హీరోలు తోలిండే బండి అండి ఇది. మీరే చూడల్లా, సినిమా హీరోలు తోలిండే బండి. 1 2 3 4 అంటే కన్నా ఫోర్డ్ ఇండివర్ అండి. కేవలం 2,50,000 రూపాయలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఫోర్డ్ ఇండివర్ అంటే. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ యూట్యూబ్ ఛానల్ పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా ఇనోవా, ఇనోవా అంటే ఒక క్లారిటీ అండి. 9 మోడలు, 5 సంవత్సరాలు, ప్రెస్ రికార్డు కూడా అనుకూలం చేయిస్తాము. ఎంత కాస్ట్ అంటారా? 3.5 లక్ష, 3.5 లక్ష, కేవలం 3,50,000. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 3.5 లక్షకి ఈ ఒక్క వెహికల్ మేము ఇస్తామండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము, లేట్ చేసుకోవద్దు. అదేవిధంగా టవేరా, టవేరా అంటే కన్నా 2006, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 2 లక్షల రూపాయలు చెప్పా, 1,90,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. కిరాయి దోలాలంటే కూడా టవేరాలు చాలా మంది చాలా వరకు అడుగుతారు, మన ముందుకు వచ్చినాయి. అదేవిధంగా ఫోర్డ్ ఐకాన్, ఫోర్డ్ ఐకాన్ అంటే కన్నా ఒక క్లారిటీ అండి. హోండా ఎసెంట్ అంటే మరి ఈ ఒక్క వెహికల్ పెట్రోల్ వెహికల్. మరి ఎంత కాస్ట్ అంటారా? 1,20,000, 1,20,000, నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, కొత్త టైర్లు, న్యూ టైర్స్. మరి మాంజా అంటే ఒక క్లారిటీ అండి. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే 11 మోడలు సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ 1,50,000, 1,50,000, 12 మోడల్ అండి. మరి అదేవిధంగా 3,75,000కి నెంబర్కి ఇవ్వాలండి డబ్బులు. 11 మోడల్ అండి. కేవలం 75, 75, 75,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. షావర్లెట్ 11 మోడల్ అండి. షావర్లెట్ ఆప్ట్రా అంటారు. 10-20 వేలు ఖర్చు కూడా ఉందండి. కేవలం 75,000కి ఇస్తా. మరి లేట్ చేసుకోవద్దు. పోలో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ కూడా మన ముందుంది. ఆల్ వెహికల్ చూపెట్టా. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మన వీడియోలు చూసేవాళ్ళు, మరి అక్క చెల్లెమ్మలు, మరి అన్నదమ్ములు, మరి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో వస్తుంటాయి. నా అడ్రస్ గూగుల్ మ్యాప్లో కొట్టండి, మళ్ళీ కార్స్ అనేసి, మదనపల్లి, అన్నమయ్య జిల్లా. ఆల్ వెహికల్ కూడా చూపెట్టా. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.